మండల దీక్షను చేపట్టి హనుమాన్ నామస్మరణ చేస్తూ పాదయాత్ర ద్వారా కొండగట్టు వెళ్తున్న స్వాములకు మంచినీళ్లు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. సిద్దిపేట పట్టణంలోని పదిహేనవ వార్డుకు చెందిన పప్పుల కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో అతని మిత్రులు నాయని సంజీవరెడ్డి, గూడ అమరేందర్ రెడ్డి, అహ్మద్, రహమత్, ఉప్పెన గౌరీశంకర్, రాధారం కనకయ్యలు దీక్షాదారులకు వివిధ రకాల పండ్లు, మంచినీళ్ల బాటిల్స్ను అందజేశారు. గత సంవత్సరం నుండి ఇటు కార్యక్రమాన్ని ప్రారంభించామని, రాబోయే రోజుల్లోనూ కొనసాగిస్తామని కరుణాకర్ రెడ్డి తెలిపారు. పాదయాత్ర ద్వారా వెళ్తున్న స్వాములకు కాసింత చేదోడుగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గత సంవత్సరం కూడా కొండగట్టుకు పాదయాత్ర ద్వారా వెళ్లే స్వాములకు ఇదే విధంగా పండ్లు, వాటర్ బాటిల్స్ అందించామని గుర్తు చేశారు.
పాదయాత్ర చేస్తున్న హనుమాన్ భక్తులకు కొండ కొండగట్టు యాత్రకు నడక ద్వారా వెళ్ళే వాళ్ళకి ఉడతా భక్తితో పండ్లు, పలారాలు, వాటర్ బాటిల్ పంపిణీ చేస్తున్నాము. గత నాలుగు సంవ ఇది నాలుగో సంవత్సరం విజయవంతంగా పూర్తి చేస్తున్నందుకు ఆ భగవంతుడు మాకు అన్ని విధాలా సహకరిస్తున్నందుకు మా నా తోటి తోచినంత సాయం చేస్తున్నాను.
హనుమాన్ మాలాదారులు కొండగట్టుకు పాదయాత్ర వెళ్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని గత నాలుగు సంవత్సరాలుగా మిత్రుడు కరుణాకర్ రెడ్డి సహకారంతో మంచినీళ్ళ బాటిళ్లు, వివిధ రకాల పండ్లను అందజేస్తూ ఉన్నాం. పాదయాత్ర ద్వారా వెళ్ళే స్వాములకు వారికి ఎంతో అసౌకర్యంగా ఉంటుంది కాబట్టి వాళ్ళకు దారిలో తినడానికి పళ్ళు, వాటర్ దొరకదనే ఉద్దేశంతో ఈ సేవా కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఉడతాభక్తిగా చేస్తున్న ఈ కార్యక్రమానికి మా మిత్రుడు చేస్తున్న కార్యక్రమంలో మేము పాల్గొనడము, భాగస్వామ్యం కావడము మా.